ఓం నమశ్శివాయ. తణుకులో మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి శ్రీ పార్వతీ కపర్దేశ్వరస్వామి వారి గుడిలో ఈరోజు శివముక్కోడి సందర్భంగా అన్నాభిషేకం అయితే జరిగిందండి. ఉదయం 3 గంటల నుంచి విశేష పూజలు అనేవి జరిగాయి. ఆ అన్నాభిషేకంలో వచ్చినటువంటి అన్నాన్ని పులిహారిగా చేసి భక్తులకు ప్రసాదంగా ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో స్వామివారి అభిషేకం ఎలా జరిగిందో అనేది కొన్ని క్లిప్స్ పెడతాను, చూడండి. ధన్యవాదాలు. ఓం నమశ్శివాయ. ప్రస్తుతం ఆలయంలో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ వీడియోలో చూడవచ్చు. ఆలయం పూర్తిగా రెడీ అయిన తర్వాత ఇంకో వీడియో పెడతాను. ధన్యవాదాలు. ఓం నమశ్శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.